కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం అయింది.
అవును.
ఆ ప్రభుత్వం సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ కూటమి నాయకులు అందరూ కలిసి ఎలా ఉంది పరిపాలన, ఎలా ఉంది?
ఈనాడు ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో ఉన్నత పదవులు. యాక్చువల్గా ఎప్పుడు కూడా చంద్రబాబు గారు తెలుగుదేశం పార్టీ అనేది ప్రజల కోసం పుట్టినది.
ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ అనేది ప్రజల్లోకి తీసుకెళ్లి అధికారంలోకి వచ్చారు. ఈ సూపర్ సిక్స్ అమలు చేయడంలో ప్రభుత్వం ఎంతవరకు విజయం సాధించింది?
అభివృద్ధితో పాటు సంక్షేమం చాలా అవసరం.
యార్లగడ్డ వెంకట్రావు గారు ఎంపీగా ఒక ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. గన్నవరం నియోజకవర్గం వరకు ఆయన పరిపాలన ఎలా ఉంది?
లేకపోతే లేకపోతే దగులు బాజీల్ని ఇట్లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తారు.
గన్నవరం నియోజకవర్గంలో ప్రజానీకానికి యార్లగడ్డ వెంకట్రావు ఇంకా చేయాల్సింది ఏమైనా ఉందా?
రాజకీయ నాయకుడు అంత ధైర్యం చేసి అలా ఏకైక నాయకుడు. దానికి మనం
గన్నవరం ప్రజానీకానికి మీ ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారు?
ప్రజలు కూడా దాన్ని ఎప్పటికప్పుడు నిలదీసేటువంటి మనస్తత్వం, ప్రశ్నించే స్వరం వినిపిస్తుంది.
అందరికీ నమస్కారం. నా పేరు కోట సురేష్, మీరు చూస్తున్నది VB News. ఈరోజు మనం గన్నవరం నియోజకవర్గం బాపులపాడు గ్రామంలో ఉన్నాం, హనుమాన్ జంక్షన్లో. ఇక్కడ ప్రముఖ వ్యాపారవేత్త, అలాగే గతంలో ఈనాడు ఆంధ్రజ్యోతిలో కీలక పాత్రలో కీలక పాత్ర వహించి ఉన్నారు. ఈరోజు ప్రస్తుతం ఆయన వ్యాపార వ్యాపార దృష్ట్యా వ్యాపారవేత్తగా ఉన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సర కాలం అయింది. ఈ సంవత్సర కాలం పరిపాలన ఎలా ఉంది ఒకసారి వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి రాము గారు.
నమస్కారం.
సార్, మీ మీ పూర్తి పేరు మా ప్రేక్షకులు మీ ద్వారా ఒకసారి చెప్పి.
నమస్కారం విబి ప్రేక్షకులకి అందరికీ నమస్కారం. వి విబి ఛానల్ అనేది చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు. అందరి ముందు ఫస్ట్ సబ్స్క్రైబర్ అవ్వండి. అలాగే నా నేను గతంలో ఈనాడు ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో ఉన్నత పదవులు చేశాను. నాకు అనేక వ్యాపారాలు గత ముప్పై సంవత్సరాల నుంచి వ్యాపారాల్లో ఉన్నాను. చెప్పండి సురేష్ గారు.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం అయింది.
అవును.
ఆ ప్రభుత్వం సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ కూటమి నాయకులు అందరూ కలిసి ఎలా ఉంది పరిపాలన, ఎలా ఉంది మీ మాటల్లో చెప్పండి.
యాక్చువల్గా ఎప్పుడు కూడా చంద్రబాబు గారు తెలుగుదేశం పార్టీ అనేది ప్రజల కోసం పుట్టినటువంటి పార్టీ. ఎప్పుడు కూడా ప్రజా సంక్షేమంలో అగ్రస్థానం తెలుగుదేశం పార్టీది. ఎన్టీ రామారావు గారు అదే సిద్ధాంతాన్ని ఉద్దేశంతో పార్టీని స్థాపించారు. ఆయన దాన్ని చాలా ఎక్సలెంట్గా చేశారు. అలాగే ఎన్టీ రామారావు గారు తర్వాత అనేకమైనటువంటి ప్రజా సంక్షేమాలతో పాటు ఆర్థిక అభివృద్ధి కూడా చేసింది సంయుక్త ఆంధ్రప్రదేశ్లోను ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి ఆ ఘనత అయింది. నేను కళ్ళతో హైదరాబాద్లో వారి అభివృద్ధిని పంతొమ్మిది వందల తొంభై నాలుగు తర్వాత ఆయన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా నేను చూశాను. నా కళ్ళతో నేను స్వీయ అనుభవంతో కూడా అక్కడ డెవలప్మెంట్లు చూశాను. ఇవాళ అసలు హైదరాబాద్ ఎలా ఉందంటే అసలు నేను అనేకమైనటువంటి ఇది
అంటే మేము అడిగేది ఏంటంటే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ అనేది ప్రజల్లోకి తీసుకెళ్లి అధికారంలోకి వచ్చారు. ఈ సూపర్ సిక్స్ అమలు చేయడంలో ప్రభుత్వం ఎంతవరకు విజయం సాధించింది అనుకుంటున్నారు?
చెప్తాను, అసలు అందుకనే చెప్తున్నా, అభివృద్ధి అభివృద్ధితో పాటు సంక్షేమం చాలా అవసరం. సంక్షేమం ఒకటే చేసుకుంటే సంక్షేమానికి కావాల్సిన నిధులు రావు. అది చంద్రబాబు పరిపాలన జరిగింది. గ్రామ అభివృద్ధి కూడా చంద్రబాబు గారి పరిపాలనలోనే గ్రామ అభివృద్ధులు, రోడ్లు, డ్రైనేజ్ జరిగింది. కారణం ఏంటంటే ఆయన పనికి ఆహార పథకం అని గతంలో అనేటువంటి సిద్ధాంతాన్ని పెట్టి బాగా డెవలప్ చేశారు. అప్పట్లో ఉన్నటువంటి ప్రెసిడెంట్లు కూడా మంచి గుర్తింపు రావడానికి కారణం అది. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రెసిడెంట్లు పనితీరు అంత గొప్పగా చేయకపోవటానికి కారణం ఏంటంటే ఆ సిస్టమ్స్, ఆ నిధులు లేకపోవటం. అట్లాగే టూ థౌజండ్ ఫోర్టీన్లో మనం కూడా వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అనేకమైనటువంటి ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ ఆ కేంద్రంలో కూడా బీజేపీతో పొత్తుండటం వల్ల వారిని కూడా ఒప్పించి కొత్త రాష్ట్రం అవటం వలన అనేకమైన డెవలప్మెంట్లు మీకు విజయనగరం నుంచి చూసుకుని మీకు శ్రీకా విజయనగరం శ్రీకాకుళం నుంచి మొదలు పెట్టుకుంటే చిత్తూరు వరకు కూడా, అనంతపురం చిత్తూరు వరకు కూడా ప్రతి గ్రామంలోనూ మంచి డెవలప్మెంట్ జరిగింది. దానివల్ల చాలామంది అనేకమైన గ్రామాలు ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ, బీజేపీ వారు కానీ, జనసేన మిత్రులతో కలిపినటువంటి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేకమైనటువంటి సమస్యల మీద వాళ్ళు స్పందిస్తున్నారు. చక్కటి బాగా జరుగుతుంది. ఇప్పుడు మనం చూసాం కదా, గ్యా వాళ్ళు ఇచ్చిన సూపర్ సిక్స్లో గ్యాస్ ఉచితంగా ఇస్తున్నారు, సంవత్సరానికి మూడు బండ్లు ఇస్తున్నారు. అదేవిధంగా మహిళలకి బస్సులులో ప్రయాణం ఉచితం పెట్టారు. అట్లాగే ఒక ఒక బెడ్ ఉంటేనే కాదు, ఎంతమంది బెడ్లు ఉన్నా కూడా మీకు విద్యకి సంబంధించినటువంటి ఆ స్కీమ్ కూడా మీకు అమలు చేస్తున్నారు. ముగ్గురు బిడ్డలకు కూడా డబ్బేస్తున్నారు. పింఛన్ పెంచారు. అప్పుడు ఇవన్నీ కూడా అమలు చేస్తున్నట్టు ఎక్సలెంట్గా చేస్తున్నారు. అట్లాగే అభివృద్ధికి కూడా ఆయన అనేక రూపకల్పన చేస్తున్నారు. చాలా పనితీరులో ఎక్స్ట్రాడినరీగానే జరుగుద్ది. చంద్రబాబు గారి పరిపాలన రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందడానికి దానికి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు.
అలాగే యార్లగడ్డ వెంకట్రావు గారు నూతనంగా రాజకీయాల్లోకి వచ్చి గన్నవరం నియోజకవర్గం నుంచి ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా, ఒక ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. నూతన అభ్యర్థి అంటే రాజకీయ అనుభవం ఎంతవరకు ఉందనుకుంటున్నారు మీరు? ఎంతవరకు ఉందనుకుంటున్నారు? ఆయన పరిపాలన గన్నవరం నియోజకవర్గం వరకు ఆయన పరిపాలన ఎలా ఉందనుకుంటున్నారు?
ఆయన నూతనంగా రాజకీయాల్లో రావడం అనేది కరెక్ట్ కాదు. ఆయన అసలు రాజకీయాల్లోకి వచ్చి పన్నెండు సంవత్సరాలు అయింది. కాకపోతే మొట్టమొదటిసారిగా ఆయన ఎమ్మెల్యే అయ్యారు. ఆయన అనేకమైన, ఆయన కూడా ఇంతకుముందు కోఆపరేటివ్ ఏపీ కోఆపరేటివ్ సొసైటీకి ఆయన చైర్మన్గా చేసినప్పుడు మరి చాలా ఎక్స్ట్రాడినరీగా ఇండియాలోనే టాప్గా చేశాడు. అమిత్ షా గారు కూడా వచ్చి అసలు ప్రత్యేకంగా ఈ కోఆపరేటివ్ సొసైటీలో ఇంత డెవలప్మెంట్ జరగటానికి ఏంటి అని దానికి సంబంధించినటువంటి సిస్టమ్ను కూడా అధ్యయనం చేసి వెళ్ళారు. ఆయన చాలా ఎక్స్ట్రాడినరీ విద్యావేత్త, ఆయనకి ముక్కుసూటి మనిషి. గతంలో ఏంటంటే అధికారంలో ఉన్న ఎమ్మెల్యే గారు ఓట్ల కోసమో లేకపోతే ఊళ్ళో విషయాల గురించో ఎవ బ్రోకర్లని లేకపోతే లేకపోతే దగులుబాజీలని ఇట్లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసేవారు. ఒక ఒక ఆనవాయితీ ఉండేది. ఈయన వచ్చాక మొత్తం సమూలంగా దాన్ని క్లీన్ చేశాడు. అలాంటి వ్యక్తులను దగ్గరికి రానియట్లేదు. చక్కటి సిస్టంలో వెళ్తున్నాడు, ముక్కుసూటితనంగా ఉంటున్నాడు. ఏది అవుతుంది అవ్వదు ప్రజలకు నికార్సుగా చెప్తున్నాడు. ఆయన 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 పనితీరు మీద నాకు నూటికి నూట యాభై శాతం ఉంది. ఆయన బాగా ఈ గన్నవరం కాన్స్టిట్యూన్సీకి ఒక మంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా కూడా నేను ఆయన్ని అభినందిస్తాను.
గన్నవరం నియోజకవర్గంలో ప్రజానీకానికి యార్లగడ్డ వెంకట్రావు ఇంకా చేయాల్సింది ఏమైనా ఉందా?
ఎప్పుడూ ఒక ప్రజానాయ ఎమ్మెల్యే గారు చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఎప్పుడూ నిరంతరంగా ఉంటాయి. దాంట్లో ఏం ఇబ్బంది లేదు. ఆయన ఆల్మోస్ట్ ఎప్పుడు ప్రజలకి చాలా అందుబాటులో ఉన్నాడు. ఎక్కడ సమస్య ఉన్నా వెళ్తున్నాడు, అనేక కార్యక్రమాలు చేస్తున్నాడు, నిరంతరం కృషి చేస్తున్నాడు, దాంట్లో లేదు. మన ప్రాంత అభివృద్ధి చెందటానికి ఆయన తీసుకున్న ముఖ్య విషయాలు అందరికీ తెలిసినాయి. అయినా మళ్ళీ నేను చెప్తున్నా, ఎందుకంటే ఎక్కడ ప్రభుత్వ భూమి ఉన్నా దాన్ని ఆక్రమణలు తొలగించండి అని చెప్తున్నాడు. అది ఎక్స్ట్రాడినరీ. అసలు ఇంతవరకు ఎప్పుడు కూడా నాకు తెలిసి ముప్పై నలభై ఏళ్లలో ఏ రాజకీయ నాయకుడు అంత ధైర్యం చేసి అలా ఆక్రమణ తొలగించండి, ఎవరు అయినా సరే మొహమాటలేదని చెప్పిన ఏకైక నాయకుడు. దానికి మనం ఖచ్చితంగా అది లోకల్ ఉన్న నాయకులు ఆయన స్ఫూర్తిగా తీసుకుని అలాంటి ఆక్రమణలు తొలగించాలి, తొలగించడానికి మీరు కూడా కృషి చేయండి అని నేను లోకల్ నాయకులందరికీ కూడా ఆ పంచాయతీలో ఉన్నటువంటి పెద్దలకి నేను చెప్తున్నా. ఒకటి. రెండోది, అట్లాగే ఇప్పుడు మనం హనుమాన్ జంక్షన్ తీసుకుంటే చక్కటి నవీకరణ, రోడ్డు అంతా నవీకరణ చేయాలి అని ఆయన పట్టుబట్టి చెప్తేనే ఇప్పుడు అది జరుగుతుంది. ఎక్స్ట్రాడినరీ సెంట్రల్ లైటింగ్ అవన్నీ కూడా. అట్లాగే గన్నవరంలో కూడా ఆక్రమణలన్నీ తొలగించి ఆయన మొన్న అక్కడ పొట్టిపాడు వచ్చారు ఒక కళ్యాణ మండపం ఓపెనింగ్కి. ఆ నిధులు ఎలా తీసుకొచ్చారు, అట్లాగే మినిస్టర్ గారి దగ్గరికి వెళ్తే నిధులు లేకపోతే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఏ విధంగా తీసుకొచ్చారు అనేటువంటిది ఆయన చెప్పినప్పుడు నాతో అక్కడ ఉన్న మాకు చెప్పినప్పుడు చాలా నాకు ఆశ్చర్యం వేసింది. ఆయనకి కూడా మంచి పట్టుదల ఉంది. పని ఒక చోట పోతే ఇంకో చోటకి వెళ్ళి ఎలా దాన్ని ఆ పనిని చెయ్యొచ్చో కూడా ఆయనకి తెలిసినంతగా ఎవరికి లేదు. అట్లాగే గతంలో అనేకమైనటువంటి పార్టీ వేరే పార్టీ వాళ్ళ మీద వాళ్ళ మీద వీళ్ళ మీద ఈ అనేకమైనటువంటి అనేక కేసులు, అక్రమ కేసులు ఉన్నాయి. ఈ సిస్టమ్ ఉండేది, అది పోయింది. చాలా ప్రజలందరూ హ్యాపీగా ఉన్నారు, ఎక్కడ ఆ సిస్టమ్ లేదు.
అట్లాగే పార్టీలో వాళ్ళు ఏ పార్టీ అధికారంలో వచ్చినా బ్రో చెప్పాను కదా గతంలో, బ్రోకర్లు ఈ బీడీ ఈ పార్టీలో నుంచి ఆ పార్టీలోకి ఆ పార్టీలో నుంచి వచ్చి వాళ్ళే ముందుండి అసలు అది తెలుగుదేశం పార్టీ ఫస్ట్ నుంచి కష్టపడిన వాళ్ళని వెనక లైన్లో దోసి వీళ్ళే కనపడేవారు. అట్లాంటి బ్రోకర్ గాళ్ళు అందరూ ఇప్పుడు పోయారు. ఆయన అసలు దగ్గర కూడా రానిట్లేదు. అది నాకు చాలా సంతోషమైంది. నేను కూడా గతంలో ఇలాంటి సిస్టమ్ ఉండబట్టే కొంచెం పార్టీకి దూరంగా ఉండటం జరిగింది. ఇప్పుడు మళ్ళీ నాకు ఆయనలో వచ్చిన తర్వాత చూసినాక పార్టీ చక్కటి సిద్ధాంతాలతో నడుస్తుంది, గన్నవరం మంచి అభివృద్ధి జరుగుతుంది. అట్లాగే మల్లవల్లి కారిడార్ని గురించి కూడా ఆయన చాలా శ్రమిస్తున్నారు. దానివల్ల కొన్ని నేను యాక్చువల్గా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ అప్పుడు యార్లగడ్డ వెంకట్రావు గారికి నేను సపోర్ట్ చేయాలంటే అసలు ఏ విధంగా పార్టీ ఆ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఆయన ఏం చేస్తారో అని సర్వే చేస్తే బాగుంటుందని సర్వే చేసినప్పుడు మల్లవల్లి కారిడార్ చూసి నేను ఆశ్చర్యపోయాను. దాన్ని నా పబ్లిసిటీ ఇన్ఫర్మేషన్లో నేను ఎప్పుడు ఆయన గురించి చాలా పబ్లిసిటీ తయారు చేసి నేను మన యూట్యూబ్స్లోను ప్లస్ మీ మీడియాలో సోషల్ మీడియాలో పెట్టాను. దాంట్లో మల్లవల్లి కూడా ఒకటి. అట్లాగే కొందరు జర్నలిస్ట్ మిత్రులను కూడా ఎంట తీసుకెళ్ళి ఆ మల్లవల్లి గురించి నేను ఒక వార్తలు కూడా రాపించాను. ఆయన దాన్ని స్ఫూర్తిగా ఆయన దాన్ని బాగా దాని మీద కేంద్రీకరించారు. మల్లవల్లి కారిడార్ అభివృద్ధి చెందితే గన్నవరం కాన్స్టిట్యూన్సీ స్టేట్లో నెంబర్ వన్ అవుద్ది అని ఆయన గుర్తించారు. ఆ ప్రయాణంగా చేస్తున్నారు. ఆయన సంకల్పం కూడా అదే. ఆయన సంకల్పం నెరవేరాలని ఆయనకి తెలుగుదేశం పార్టీకి ఇక్కడున్న ప్రజలకి మేలు జరుగుతుందని హండ్రెడ్ పర్సెంట్ విశ్వసిస్తాను. నేను నేను విశ్వసిస్తున్నాను ఆయన నేతృత్వంలో.
ఆఖరిగా గన్నవరం ప్రజానీకానికి మీ ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారు అంటే ప్రభుత్వ పనితీరుపై?
ప్రభుత్వ పనితీరు బాగా ఉంది. కొంచెం పంచాయతీల్లో కొంచెం ఎంత ఏ ప్రభుత్వం ఉన్న అవినీతి బాగా జరుగుతుంది. ఆ పంచాయతీల్లో అవినీతిని కొంచెం ప్రజలు కూడా దాన్ని ఎప్పటికప్పుడు నిలదీసేటువంటి మనస్తత్వం, ప్రశ్నించే స్వరం వినిపిస్తే ఆ అవినీతి పోయి ఇంకా చంద్రబాబు గారు కష్టపడేదానికి, అలాగే తెలుగుదేశంతో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుంది. అట్లాగే యార్లగడ్డ వెంకట్రావు గారు కూడా భవిష్యత్తు ఆయన చేసేటువంటి పనితీరు కూడా మనం సహకరించిన వాళ్ళం అవుతాం.
Thank you thank you much అండి. ఈరోజు గన్నవరం నియోజకవర్గం పనితీరుపై మన Vegunta Ramu గారితో ముచ్చడించాము. చాలా విషయాలు మన ముందుకు తీసుకొచ్చారు వారు. యార్లగడ్డ వెంకట్రావు గారి గురించి, అలాగే చంద్రబాబు నాయుడు గారి గురించి, అలాగే కూటమి ప్రభుత్వం గురించి మంచి విషయాలు మన ముందుకు తీసుకొచ్చి ప్రజలకు ఉపయోగపడే మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. వారికి thank you అండి. మా ఛానల్ తరపు నుంచి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నమస్కారం.
Thank you అండి.